Hi hello friends, welcome back to village Pilla two four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే నేను టౌన్కి అయితే బయలుదేరుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా టౌన్కి వెళ్తూ వెళ్తూ మా పొలం దగ్గర అయితే ఒకసారి పిలుచుకెళ్తానని చెప్పాడు మా తమ్ముడు. మీకు ఒకసారి అయితే మా పొలాన్ని చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. మొన్న ఈ మధ్య నారు విత్తనాలు కూడా వేశారు కదా, ఆ నారు కూడా ఎలా వచ్చిందో ఒకసారి అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఎంతవరకు వచ్చిందో అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ అయితే కొత్త సోలార్ అయితే మా పొలం దగ్గర బిగించారు, అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర నుంచి మా పొలానికి వెళ్ళాలంటే త్రీ కిలోమీటర్స్ అయితే పడుతుంది. మా పొలాలు ఒక్కటే ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడ మా ఊరి చెరువుకి అవతల అయితే ఉంటుంది మా పొలము. ఎవరి పొలాలు ఉండవు ఫ్రెండ్స్ అక్కడ, మా పొలాలు ఒక్కటే ఉంటాయి. చూడండి, పొలం దగ్గరికి అయితే మేము వచ్చేసాము. ఇంకా మీకు అయితే నేను సోలార్ చూపిస్తాను. దిగిపోయి కొత్త సోలార్ బిగించారు ఫ్రెండ్స్. ఇంకా మా తమ్ముడైతే వెళ్ళి ముందు సోలార్ దగ్గర ఆఫ్ చేస్తూ ఉన్నాడు. మా తమ్ముడికైతే కొంచెం చెయ్యి అయితే ఫ్రాక్చర్ అయ్యింది ఫ్రెండ్స్. మొన్న దివాళీ రోజు నైట్ డ్యూటీకి వెళ్తూ ఉంటే ఆ బండిలో నుంచి అయితే కింద పడ్డాడు. ఆ రోజు కొంచెం దెబ్బ అయితే తగిలింది చెయ్యికి, కట్టు కట్టున్నారు, పుత్తూరు కట్టు, రెండో కట్టు ఫ్రెండ్స్ అది. ఇంకొక కట్టు కూడా కట్టాలంట, మూడు కట్లు. ఇదే ఫ్రెండ్స్ మా కొత్త సోలార్ అయితే చూడండి ఎలా ఉందో. సోలార్ అయితే కెపాసిటీ పెద్దదే ఫ్రెండ్స్. ఇది పద్నాలుగు ఎకరాల వరకు వర్క్ అవుతుందంట ఈ సోలార్. చూడండి ఎలా ఉందో. ఇంకా ఇవన్నీ కమ్ములు అయితే కట్టేస్తున్నారు. సోలార్ ఆన్ చేస్తే చాలు, ఇంకా ఏ వస్ ఏ జీవాలు కూడా రావు లోపలికి. షాక్ అనేది కొడుతుంది కాబట్టి ఆవులు, బర్రెలు, మేకలు అవేం రాకుండా నారు తినడానికి సేఫ్టీగా ఉంటుంది. చూడండి పొలాల్లో నీళ్ళు అయితే వదిలేస్తున్నారు. మేము వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్ ఇంకా నారు చూడడానికి. మా తమ్ముడైతే మోటార్ వేసున్నాడంట పొలాల్లో నీళ్ళు రావడానికి. ఇంకా రెండు పొలాల రెండు కైలు అయితే నీళ్ళతో నిండి ఉన్నాయి. ఇంకొక కైకి నీళ్లు వదలడానికి అయితే వచ్చాడు మా తమ్ముడు. ఈ చెట్టు అయితే గుర్తుందా ఫ్రెండ్స్? నేరేడు చెట్టు. ఈ చెట్టు దగ్గర చాలా వీడియోస్ అయితే తీశాను మా హస్బెండ్తో. మా హస్బెండ్ నా కోసం నేరేడు పళ్ళు కోస్తూ ఉంటే ఇక్కడ వీడియో అయితే తీశాను నేను. సీజన్ అయితే ఇప్పుడు లేదు ఫ్రెండ్స్ నేరేడు పళ్ళది. నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత నేరేడు పళ్ళు అయితే వస్తాయి, అప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఇదే ఫ్రెండ్స్ చుట్టూ మా పొలం అయితే ఐదు ఎకరాలు మొత్తం ఇది.
దీంట్లో ఒకటిన్నర ఎకరా వచ్చి మా నాన్న నాకు కట్నం కింద అయితే ఇచ్చారు మ్యారేజ్కి. ముందు వీడియోలో కూడా చెప్పాను ఇదే మ్యాటర్, ఇప్పుడు కూడా చెప్తున్నాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే, చాలా బాగుంటుంది. ఇంకా మా బాబు అయితే చూడండి వెళ్ళిపోతూ ఉన్నాడు. మేము ఈ పొలాలకి వాటర్ అయితే తెలుగుగంగ కాలువ ఉంది మా ఊరు దగ్గర, అక్కడ నుంచి పైప్ లైన్ అయితే వేసున్నాం ఫ్రెండ్స్. ఆ పైప్ లైన్ ద్వారా ఇంకా మాకు వాటర్ అనేది వస్తాయి. చూడండి పొలంలో అయితే ఫుల్గా నిండిపోయి ఉన్నాయి వాటర్. ఇంకా నారైతే చూసేయండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ టెన్ డేస్ అయితే అయ్యింది నారు వేసి. ఇంకా చూడండి టెన్ డేస్కి ఈ విధంగా అయితే వచ్చింది నారు. ఈరోజు అయితే ఈ నారుకి యూరియా అయితే చల్లారు ఫ్రెండ్స్. అందుకోసం కొంచెం గ్యాప్ గ్యాప్గా ఉంది, తొక్కుతూ వేశారు కదా ఇంకా నారు పైన, అందుకోసం కొంచెం గ్యాప్ గ్యాప్ అనిపిస్తూ ఉంది. ఇంకా ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ చల్లుతారంట యూరియా, అప్పుడైతే నేను వీడియో తీస్తాను. ఇక్కడైతే చూడండి గెనాలు అయితే కొంచెం తెగ్గొట్టేసి వాటర్ అయితే పంపిస్తూ ఉన్నారు వేరే కైలోకి. ఇదే ఫ్రెండ్స్ మా నారైతే చూడండి ఎలా వచ్చిందో. ఇంకొక టెన్ డేస్కి చాలా బాగా వచ్చేస్తుంది. అప్పుడైతే క్లియర్గా బాగా చూపిస్తాను, బాగుంటుంది అప్పుడైతే చూడడానికి. ఇంకొక థర్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ లోపల ఈ నారు కూడా వేసేస్తారు పొలంలో. వేసేటప్పుడు కూడా నేను వీడియోస్ అయితే తీసి పెడతాను ఫ్రెండ్స్, చూడండి. ముందుగా అయితే నా వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. At the rate village Pilla two four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి మా తమ్ముడు మట్టి అయితే వేసేస్తూ ఉన్నాడు నీళ్ళు పోకుండా కైలో నుంచి. ఈ అబ్బాయి వచ్చి మా ఇంటి పక్కన ఉంటారు. ఈ అబ్బాయి వాళ్ళు మా రిలేటివ్సే, సాదిక్ ఈ అబ్బాయి పేరు. ఇంకా సాదిక్ అయితే బాబుని ఎత్తుకొని కాసేపు నీళ్ళల్లో అయితే ఆడించాడు. చూడండి పైపులతో నీళ్ళు అయితే పోతూ ఉన్నాయి. మా బాబు అయితే నీళ్ళల్లో ఆడదామని వెళ్తూ ఉన్నాడు. వద్దు టౌన్కి వెళ్ళాలి కదా, బట్టలు తడిచిపోతాయి, వద్దు రేపు వద్దామని చెప్పి నేనైతే పిలుచుకొచ్చేసాను బాబుని.
చూడండి ఫ్రెండ్స్, పొలం అంతా ఎలా ఉందో. ఇంకా ఇక్కడైతే చూడండి క్యాన్ నీళ్ళు అయితే పెట్టుకో ఉన్నారు. ఇక్కడ పని చేసేదానికి వస్తారు కదా పొలంలో, వాళ్ళు తాగడానికి ఉంటాయి ఇంకా అని మేమైతే ఒక క్యాన్ పెట్టేసాం, can glass. రేపు కూడా ఇద్దరు అయితే వస్తారు ఫ్రెండ్స్ కూలోళ్ళు. ఇంకా మేమైతే పొలం దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉన్నాము. ఈ పొలం వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి వ్యవసాయం చేయడం ఇష్టమో కామెంట్ చేయండి. మా నాన్న, మా తాతకి, మా బాబాయ్ వాళ్ళకి అందరికీ వ్యవసాయం చేయడం అంటే చాలా ఇష్టం. వాళ్ళు జాబ్ చేసుకుంటూ కూడా ఇంకా పైరు అయితే వేస్తూ ఉంటారు. ఇంకా మా తమ్ముడు అయితే చూడండి ఫ్రెండ్స్, సోలార్ ఆన్ చేయడానికైతే వచ్చేసాడు. మేమైతే ఇంకా టౌన్కి అయితే బయలుదేరుతాం ఫ్రెండ్స్. చూడండి, బాబునైతే దాటిచ్చేసాను ముందు, ఇంకా నేను దాటుకొని వచ్చేసాను. తమ్ముడైతే ఇంకా సోలార్ ఆన్ చేసి వచ్చేస్తున్నాడు. ఇదే ఫ్రెండ్స్ మా పొలం అయితే. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేమైతే టౌన్కి బయలుదేరుతున్నాం. టౌన్లో కొంచెం పని అయితే ఉంది ఫ్రెండ్స్, అందుకోసం అయితే వెళ్తూ ఉన్నాము. బైక్కి క్లచ్ వైరు మార్చాలంట, అందుకోసం అయితే మా తమ్ముడు బండిని అయితే టౌన్లోకి తీసుకెళ్తా ఉన్నాడు. ఇంకా నేనైతే బాబుని పిలుచుకెళ్ళి చాలా రోజులైంది టౌన్లోకి, అందుకోసం అలా సరదాగా కాసేపు అయితే తిప్పుకొని ఐస్ క్రీమ్ అయినా తినిపించుకొని వద్దామని నేనైతే తీసుకెళ్తా ఉన్నాను. ఇంకా కొన్ని వస్తువులు అయితే తీసుకురావాలి ఫ్రెండ్స్, బాబుకి సోపు, ప్యాంపర్స్, పౌడర్, ఇంకా ఫ్రూట్స్, ఏమైనా స్నాక్స్ అయితే తీసుకొద్దామని నేనైతే వెళ్తా ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా చూడండి మా పొలానికి వెళ్ళే దారి. ఇదంతా ఫారెస్ట్ ఫ్రెండ్స్, అది మా పొలం పక్కనే ఫారెస్ట్ ఉండేది. ముందు వీడియోస్ చూసుంటే ముందు వీడియోస్లో కూడా నేను చూపించి ఉన్నాను ఫ్రెండ్స్ మా పొలాన్ని. నువ్వు వేసినప్పుడు, నువ్వు కొత్త జరిగేటప్పుడు అప్పుడు కూడా నేను చూపించున్నాను. చూడాలనుకుంటే నా ఛానల్లో అయితే చెక్ చేయండి ఫ్రెండ్స్, లాంగ్ వీడియోస్లో ఉంటుంది. ఇంకా ఇదైతే చూడండి మా ఊరు సచివాలయం. అది కడతానే ఉన్నారు, ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. త్రీ ఇయర్స్ నుంచి కడతానే ఉన్నారు ఫ్రెండ్స్ ఇంకా దాన్ని. ఇదైతే మా ఊరు వడ్డిపాలెం. ఇంకా నేరుగా వెళ్ళగానే తెలుగుగంగ బ్రిడ్జ్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మా పొలానికి ఇంకా తెలుగు గంగా బ్రిడ్జికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఆ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్కి మేమైతే పైప్ లైన్ వేసుకో ఉన్నాము.
చూడండి, ఇదే ఫ్రెండ్స్ తెలుగుగంగా బ్రిడ్జి. మీకు ముందు వీడియోస్లో కూడా చూపించుంటాను. ఇదే ఫ్రెండ్స్ మా ఊరి తెలుగుగంగా బ్రిడ్జ్. ఈ తెలుగుగంగా నీళ్ళు చెన్నై వరకు వెళ్తాయంట. నీళ్ళు అయితే ఫుల్గానే వదులున్నారు తెలుగుగంగా బ్రిడ్జిలో. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఎలా ఉందో వీడియో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. మరిన్ని నా వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఇక్కడైతే చూడండి బాబు డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. Bye bye friends, tata. Please subscribe, support me friends.